ఫస్ట్ పొద్దున్న లేవగానే కాళ్ళని ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని రెండు కాళ్ళని చాలా ఫ్రీగా చేసుకోవాలి. యాంకిల్స్ ఇప్పుడు మోకాళ్ళ నొప్పి కదా అని డైరెక్ట్ మోకాళ్ళకే మనం చేయకూడదు సార్. మోకాళ్ళ కింది భాగం పై భాగాన్ని కూడా మనం ఫ్రీ చేయాలి.
ఓకే. హ్మ్.
సో వాళ్ళ యాంకిల్స్ రెండు కూడా ఫ్రీ చేసుకోవాలి. వాళ్ళ దృష్టి మాత్రం మోకాలే, మోకాళ్ళ మీద దృష్టి పెట్టుకొని ankles in and out side, breath నార్మల్గానే ఉంచుకొని ఒక 20 టైమ్స్, మనం ఒక 5 టైమ్స్ చూపిద్దాం.
హ్మ్. హ్మ్. యాహ్!
5 4 3 2 1. ఇప్పుడు ఈ రెండు కాళ్ళని ఇలా దగ్గరగా చేయాలి,
ఓకే. కానీ వాళ్ళు చేసేవాళ్ళు మాత్రం 20 టైమ్స్ చేయాలి. ఇప్పుడు జస్ట్ మనం వీడియో కోసం
20 టైమ్స్ చేయాలి. ఇప్పుడు చేసే ప్రతి ప్రాక్టీస్ను కూడా మినిమం 20 టైమ్స్ చేయండి. మీరు 100 టైమ్స్ చేసినా కూడా ఎలాంటి పెయిన్ రాదు.
ఎన్ని సెట్స్ అండి? ఎన్ని సెట్స్ చేయాలండి?
ఒక సెట్ సరిపోతుంది సార్ పొద్దున్న లేవగానే.
ఓకే. ఓకే అండి.
మీకు కావాలంటే ఒక 2 కౌంట్లు పెంచుకోవచ్చండి, ఎందుకంటే ఈ ప్రాక్టీస్ చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇది మీరు 100 చేసినా కూడా ఎలాంటి పెయిన్ రాదు.
రిలాక్స్‌గా ఉంది సార్. <chuckles> Yes. Yes. Okay.
So తర్వాత రెండు కాళ్ళని దగ్గర చేసేసి ఇప్పుడు మీ యాంకిల్ని, ఇప్పుడు నేను సైడ్లో చూపిస్తాను సార్, వాళ్ళ క్లియర్గా అర్థమవుతుంది.
Okay. Okay అండి.
సో మీ రెండు యాంకిల్స్ని ఇట్లా రొటేట్ చేయండి. సో అయితే ఒకటి గుర్తుంచుకోండి, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు పరధ్యానంలో ఉంటారు. ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు పక్కకున్న వాళ్ళతో మాట్లాడడము, లేదంటే ఇంకా ఏదో ఫోన్లు మాట్లాడడం, టీవీ చూడడం లాంటివి చేస్తారు. ఇది వాళ్ళ కోసం కాదు. పూర్తి మీ దృష్టిని మీ శరీరం మీద, మీ శ్వాస మీద పెడుతూ మనస్సులో ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎలాంటి ఆలోచనలు ఉత్పత్తి అవుతున్నాయి, నేను నిజంగానే పాజిటివ్గా చేస్తున్నానా నెగిటివ్గా చేస్తున్నానా అని గుర్తుంచుకోవాలి. దాని తర్వాత యాంకిల్స్ ముందుకి వెనక్కి చాలా ఫుల్ స్ట్రెచ్ చేయాలి, తీసుకోవాలి. 2 ఫుల్ స్ట్రెచ్ చేయాలి, తీసుకోవాలి. చూడండి, యాంకిల్స్ చేయడం వల్ల మీ కాఫ్ మజిల్ స్ట్రెచ్ అవుతున్నాయి కదా, ఈ కాఫ్ మజిల్ స్ట్రెచ్ అవుతున్నాయి.
అవును.
సో కాఫ్ మజిల్ని ఫ్రీ చేసుకోవడం మోకాళ్ళ నొప్పిలో ముఖ్యం సార్.
యెస్.
మనం కాఫ్ మజిల్ని ఫ్రీ చేయకుండా డైరెక్ట్ మోకాలకి ఎన్ని మందులు పెట్టినా కూడా సెట్ అవ్వవు.
ఓహ్!
సో ఫ్రీ చేసుకోవాలి. సో 5 టైమ్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కాళ్ళను కొంచెం ఇట్లా దూరం పెట్టి ఇలా నేనే ప్రశాంతంగా, ఒకవేళ మీరు స్టేజ్ 3 స్టేజ్ 4 మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మీరు చూసుకొని మీ స్థాయికి తగ్గట్టు కంఫర్ట్ తగ్గట్టు చేంజ్ చేసుకోండి ఇలా ఫ్రీగా. దాని తర్వాత రెండు కాళ్ళను దగ్గర పెట్టేసి ఒకేసారి రిలాక్స్. ఇప్పుడు మీ కుడి కాలు ఫోల్డ్ చేసుకొని మెల్లిగా మీ కుడి థై మీద పెట్టుకోండి సార్.
ఓకే.
పెట్టుకొని జస్ట్ ఇలా గట్టిగా మీ మోకాలు చిప్పు ఎంత ఉందో అలా గట్టిగా పట్టుకొని జస్ట్ అట్లా ఫ్రీగా రొటేట్ చేయండి. సో ఇది మళ్ళీ మోకాల కోసం కాదు, ఈ పెల్విస్ ఫ్రీ అవుతుంది.
ఓహ్!
సో ఇప్పటిదాకా ఏం చేసినా మోకాలు కింది భాగం చేస్తాం మనం, ఇంకా మోకాల వరకు రాలేదు. Anti clock wise. So అందరు ఏం చేస్తారంటే సార్, ఆ ప్రాబ్లం రాగానే ఆ పర్టికులర్ థింగ్ మీదనే దృష్టి పెట్టేస్తారు, కానీ దానికి ప్రీ పోస్ట్ ప్రాక్టీసెస్ చేయరు.
యెస్. యెస్. హ్మ్.
రిలాక్స్. తర్వాత ఇంకో లెగ్ కూడా చేద్దాం సార్. ఇవన్నీ మీరు 20 20 టైమ్స్ చేయాలండి. నేను ఇక్కడ మీకు 5 5 టైమ్స్ చూపిస్తున్నాను. జస్ట్ అట్లా ప్రశాంతంగా రివర్స్.
Excellent, relax, right. So వీటితో పాటు ఆ ఇంతకుముందు వీడియోలో ఆ బెల్ట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు మీకు అద్భుతమైన థింగ్ చెప్తున్నాను. మీరందరూ కూడా మీ ఇంట్లో ఒక వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్లో ఫుల్ వాటర్తో ఫిల్ చేసుకొని ఈ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సార్ మనం వాటర్ బాటిల్తో Practice అన్నాను కదా, మీకు చూపిస్తాను సార్.
Yeah! Sure. Yes.
చూడండి, వాటర్ బాటిల్ చూసుకోవాలి, కొంచెం స్ట్రాంగ్ ఉండాలి, ఎందుకంటే మనం దీని మీద ప్రెషర్ కూడా ఇస్తాము. సో సార్ కాళ్ళని మీరు ఫోల్డ్ చేయండి సార్, ఒక కాళ్ళని ఫోల్డ్ చేయండి. ఫస్ట్ మనము అండర్ని మసాజ్ చేద్దాం, మోకాళ్ళ కింది భాగాన్ని మసాజ్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తాం మనం, మోకాళ్ళ కింది భాగము పై భాగము స్ట్రెచ్ చేసుకున్నాం.
Yes.
అయితే ఇప్పుడు మోకాళ్ళ యొక్క సైడ్ అండ్ మోకాలు యొక్క కింది భాగం, ఇవన్నిటిని కూడా ప్రాపర్గా 1 by 1 మనం ప్రాక్టీస్ చేస్తాం సార్. ఒక్కసారి మీరు ఇది పైకి అనండి సార్. పైకంటే వాళ్ళకి కొంచెం ఆ మూమెంట్ ఎలా వస్తుందో అర్థమవుతుంది, నాకు కూడా అర్థమవుతుంది ప్రెజర్ పాయింట్ ఎంత ఇవ్వాలని.
Yes.
So ఈ వాటర్ బాటిల్ని మీరు మోకాలు కింద పెట్టుకోవాలండి.
హుహు.
చూడండి సార్, మోకాలు కింద కరెక్ట్ ఉంది కదా.
యెస్.
సో పెట్టుకొని మనము ఓన్గా ప్రాక్టీస్ చేసి ఎక్కువ మోకాలు నొప్పులు లేని వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు. బట్ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేయాలి.
ఓహ్!
వాళ్ళ యాంకిల్ని పట్టుకొని మోకాల మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి చూడండి, ఇలా కొంచెం ముందుకి వెనక్కి ప్రెస్ చేయాలి.
ఓకే.
సో ఇది పెయిన్ లేని వాళ్ళకి హ్యాపీగా రిలాక్స్గా ఉంటుంది. బట్ పెయిన్ ఉన్న వాళ్ళకి మాత్రం మనం చాలా జాగ్రత్తగా చేయాలి.
అవును సార్.
ఇలా ప్రెస్ చేయాలి. దీన్ని మనం టైం చూసుకోవాలి, ఒక 1 మినిట్ నుంచి 90 సెకండ్స్ వరకు కూడా ప్రెస్ చేసుకోవచ్చు.
ఓహ్!
ఇప్పుడు మనము ఈ మోకాళ్ళు సైడ్ అండ్ అప్ చేయాలి. సో దీనికి తమ్మి ఇన్సైడ్ పెట్టి మన పిడికిలు బిగించాలి గట్టిగా. బిగించేసి ప్రాపర్గా జెంటిల్ ట్యాపింగ్ జరగాలి సార్.
ఓహ్!
దీన్ని యోగా అంటేనే మనకు ఎంత అవసరమో అంత ప్రెషర్ ఇచ్చేది అని అర్థం.
హ్మ్.
ఇప్పుడు వేరే విద్యల్లో ఏముంటుంది అంటే మన కెపాసిటీకి మ్యాచ్ అవ్వనప్పుడు పెయిన్ వస్తుంది. మీకు ఇప్పుడు పెయిన్ వస్తుందా సార్?
లేదండి.
సో జాగ్రత్తగా ఈ చేసే వాళ్ళకు కూడా ఆ పెయిన్ నాకు ఉంది, అయ్యో నాకు ఉంటే ఎలా, 30 అది ప్రతి ఒక్కరికి దీని ఆ 3 రోజులు మోకాలు నొప్పులు ఉండడమే ఈ ప్రాక్టీస్లే చేపిస్తూ వాళ్ళకి ఇంకా రకరకాల థెరపీలు ఉంటాయి.
ఇవన్నీ కూడా 29, 30, 31 తారీఖులో అక్కడ ఆశ్రమంలో చేస్తారండి? మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకే. ఓహ్!
1-on-1 కేరింగ్లో ఉంటుంది.
చాలా మంచి సెషన్స్ అండి.
చాలా
ఎందుకంటే ఇవన్నీ కూడా ఆన్‌లైన్‌లో చూసో లేదంటే వీడియోలు చూసో వచ్చేది కాదు ఇది. డైరెక్ట్‌గా ఒకసారి విజిబుల్‌గా వాళ్ళు ఉండి చూసి ఎక్స్‌పీరియన్స్ ఫీల్ అది అయ్యారంటే ఇంకా బావుంటది.
ఫీల్ అయితే బాగుంటుంది అది. సో ఇప్పుడు లాస్ట్ది ఇది మాత్రం take care. Stage 1 stage 2 is okay, but stage 3 stage 4 వాళ్ళకి ఈవెన్ ఈ బోన్ కూడా స్ట్రాంగ్ ఉండదు.
అవును.
ఇప్పుడు మనకు అంటే కొంచెం బోన్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి నేను కొంచెం ప్రెస్ చేసినా మీకు ఏం కాదు. ఇప్పుడు చూడండి ఈ నీ క్యాప్ ఎంత ఉందో నా చేయి కూడా అలానే పట్టి కింద చేయబెట్టి కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తూ దీన్ని నేను తిప్పుతున్నా చూడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నొప్పి భరించలేని వాళ్ళకి మాత్రం ఇది చూసుకొని చేయాలి.
ఏదైనా ఆయిల్ అప్లై చేయొచ్చా అండి, లేదంటే ఎంటీ అవసరం లేదంటారా?
చేయొచ్చు సార్, చేయొచ్చు. మనము వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మనం నూనెలు మారుస్తాము.
ఓ.
సో అందుకని ఇప్పుడు ఏంటంటే పాపం ఓపెన్గా ఫాలో అయ్యారు అనుకోండి, వాళ్ళకి పడదు వేడి శరీరం.
అవునవును. మళ్ళీ అదే ఆయిల్ మనం ఏం చెప్పామో అది వాడినారంటే ఇబ్బంది అవుతుంది.
అది యాక్చువల్గా మహామాష తైలం వాడచ్చు, మామూలుగా మనం నువ్వుల నూనె కాకపోతే ఆవ నూనె వాడుకోవచ్చు.
ఓ. ఓ.
సో ఎందుకులే అని చెప్పి నేను ఇక్కడ ఓపెన్గా వాళ్ళ శరీర స్వభావాన్ని బట్టి సజెస్ట్ చేద్దామని నేను చెప్పట్లేదు.
Okay okay sir.
So మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇంకా ఇది రెండు లెగ్స్కి మీరు ఓన్గా చేయండి.
ఎస్.
ప్లస్ ఫ్లాక్స్ సీడ్ లడ్డూలు మీరు రెగ్యులర్గా తీసుకోండి, నల్ల నువ్వుల.
నల్ల నువ్వుల లడ్డు.